ఈ ప్రెస్ మీట్కి సంబంధించి ఇప్పుడు ముందుగా నక్సల్స్ సంబంధించినటువంటి అంశం మాట్లాడాలని భావిస్తున్నాను. అమిత్ షా ఇరవై ఇరవై ఆరు మార్చి ఇరవై నాటికి నక్సల్స్ని తుడిచిపెట్టేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నాకు తెలిసి అంతకుముందే మొత్తం తుడుద్దామనుకుంటున్నాడు. ఇరవై ఇరవై ఆరు టార్గెట్ పెట్టినా పదులు పదుల సంఖ్యలో చంపుతా ఉన్నారు. ఒక్కరోజే మొన్న ముప్పై ఏడు మందిని చంపారు, ఆ తర్వాత ఆరుగురిని చంపారు. అలా మీకు మొత్తం లెక్కగా చూస్తే ఇప్పటి వరకు ఈ ఇరవై నాలుగు తర్వాత అంటే ఈ మొన్న నిన్న నిన్నగా మొన్న ఏడుగురిని చంపడం జరిగింది. అంటే ఈ రెండోసారి పరిపాలనలోకి వచ్చినాక ఈ కొద్ది నెలల కాలంలో దాదాపు ఐదు వందల మందిని చంపడం జరిగింది. టోటల్గా ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండు వేల ఇరవై నుంచి లెక్కేసుకుంటే దాదాపు పదివేల మంది చంపేశారు. సరే, ఇది ఒక భాగం. మరోవైపు మేధావులను కూడా చంపేస్తున్నారు. మేధావులను చంపటము, చంపించబ చంపించడము, ఇప్పుడు దబోల్కర్, కల్బుర్గి, గౌరీ లంకేశ్వర్ లాంటి వాళ్ళని చంపించడము, లేకపోతే జైల్లో పెట్టి చంపటము. స్టాన్ స్వామి జైల్లో పెట్టి సంఖ్యలతోనే చనిపోయాడు. అదేవిధంగా సాయిబాబా గారు, ఇప్పుడు వరవరరావు గారు. ఈ విధంగా అసలు ఇది ఈ దేశాన్ని ఏం చేస్తామని అనుకుంటున్నారో నాకేం అర్థం కావట్లేదు. చాలా బాధగా ఉంది. ఇక వీళ్ళు బతకనీరా ఎవరిని ప్రశ్నించేవాడిని? అంటే సిద్ధాంతం వేరు కావచ్చు, అంటే మీరు వాళ్ళు వాళ్ళు ఏం పరాయి దేశస్తులా, వాళ్ళకేమి పౌరసత్వ హక్కులు లేవా? ఈ విధంగా ఇంత అన్యాయంగా చంపటం అంటే అసలు మీకు ఎవరిచ్చారు అధికారం? మీకు ఈ హక్కు ఎవరిచ్చారు? అమిత్ షా. ఈ పద్ధతుల్లో ఇంకా ప్రతి ప్రజలకి అధికారం వస్తే అమిత్ షాకి ఎన్నిసార్లు ఉరితీయాల్సి వచ్చిందో, నరేంద్ర మోడీని ఎన్నిసార్లు ఉరితీయాల్సి వస్తుందో. ఇన్ని అకృత్యాలు, అరాచకాలు గతంలో కొన్ని దేశాల్లో ఇలాగ చేశారు. వాళ్ళందరూ దేశం వదిలి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. శ్రీలంకలో పారిపోయారు. అలాగే హిట్లర్ లాంటి వాళ్ళు, ముస్సోలిని లాంటి వాళ్ళు, ఈ విధంగానే జాతి అహంకారంతో, జాతి పేరుతో, మరొక పేరుతో ఈ విధంగా చంపుతూ పోతే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది? ప్రశ్నించేవాడు ఎక్కడుంటాడు? ఇక సమస్యలపైన పోరాటం చేసేవాడు ఎక్కడుంటాడు? చెప్పి చంపుతున్నావు నువ్వు. చెప్పి చంపుతావండి నువ్వు అంటే దాని అర్థం లెక్కేసుకుని చంపుతావా?
రెండు వేల ఇరవై ఆరు నాటికి మొత్తాన్ని చంపుతాను అంటాం అంటే అర్థం ఏంటి? అంటే లెక్క తీసుకుని ఇంతమంది ఇంతమంది చంపేద్దామని నీ ఉద్దేశం. ఏదన్నా ఘటనలో జరిగితే, ఘటన ప్రకారం జరిగితే చంపటం వేరు, కానీ నేను చెప్పి చంపుతానంటాం అంటే అసలు నిన్ను నిన్నేం చేయాలి? అసలు నిన్నేం చేయాలి? ప్రజాస్వామ్యంలో అనకూడదు. అదే అందువలన ఇవన్నీ ఎదురుకాల్పులన్నీ కూడా నా దృష్టిలో ప్రభుత్వం చేసిన హత్య. ఈ ప్రభుత్వ అవసరం అనుకుంటే జ్యుడిషియరీ సిస్టమ్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన రోజు వచ్చింది. ఇవాళ అంత తీవ్రతమైన తీవ్రమైన స్థితి ఇవాళ వచ్చేసింది. ఆ తీవ్రమైన స్థితిలో ఖచ్చితంగా ఎప్పుడైతే ఒక ఎన్కౌంటర్ జరిగిందో ఇమీడియట్గా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసే విధంగా, సుమోటోగా వేసే విధంగా జ్యుడిషియల్ సిస్టమే బాధ్యత తీసుకోకపోతే ఈ దేశంలో మానవ హక్కులకు విలువ ఉండదు, మానవ హక్కులకు స్థానం ఉండదు అని నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా మానవ హక్కులు కాపాడాలన్నా, మానవులు కాపాడాలన్నా, మనుషులు కాపాడాలన్నా జ్యుడిషియరీ సిస్టమ్ ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి నేను సవినయంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలా కాకపోతే ఇది అల్లకల్లోలంతో కూడిన భారతదేశం అయింది. అల్లకల్లోలం, అస్థిరత కూడా కాదు, అల్లకల్లోలంతో కూడిన భారత్ అయిపోయింది. ఈ అల్లకల్లోలం భారత్లో నువ్వు ఎన్ని ఏమి సాధించావని చెప్పినా ఇది వాళ్ళు అనుకోవచ్చు, నక్సల్స్ అంటే లిమిటెడ్ పర్సన్స్ అనుకోవచ్చు, నక్సల్స్ ఆ రూపం తీసుకోపోవచ్చు. కానీ నక్సల్ అయినా కమ్యూనిస్టులైనా ఎవరైనా భావజాలం ఏంటి? ప్రశ్న. ప్రశ్న నుంచి ఒకరు ఒక రకంగా ప్రశ్నిస్తారు, ఇంకోళ్ళు ఉధృ ఉధృతంగా ప్రశ్నిస్తారు, ఇంకోళ్ళు ఇంకా అగ్రెసివ్గా ప్రశ్నిస్తారు. అంటే అందరూ చంపేస్తావా? ఇది ఇక్కడ ఇక్కడ మూలం ఏంటంటే ప్రశ్న. ప్రశ్నించే వాళ్ళందరూ చంపేస్తావా? దీన్ని మేము అంటే మరి తెలిసి జరుగుతుందా, తెలియ జరుగుతుందా? తెలంగాణ ప్రభుత్వం.